మా రాజమౌళి గారు మరికొద్దిసేపట్లో వచ్చి టికెట్ లాంచ్ చేయబోతూ ఉన్నారు బట్ బిఫోర్ దాట్ ఈ సినిమాలో అభి చెప్పినట్టుగా ట్రైలర్లో మనం మెమరీస్ని క్రియేట్ చేసుకుంటూ ఉండాలి మన లైఫ్లో అలాంటి కొన్ని మెమరీస్ని ఇక్కడ ప్లే చేస్తాము దాని మీద ఒక వన్ లైనర్ రాజమౌళి గారిని చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము మెమరీ నెంబర్ వన్ ప్లీజ్ ఏం లేదండి పాటలతో దేవి గారు వైరల్ చేస్తే మేము మాటలతో వైరల్ చేయాలని మా కోరిక అంతే ఏదో ఒకటి వైరల్ అవ్వాలి జూలై ఎయిటీన్త్న మనకి ఈ సినిమా వచ్చేస్తుంది కాబట్టి లెట్స్ హ్యావ్ ద ఫోటో ప్లీజ్ कि बाइक मेंच के अंदर पड़े अंदर की टेंशन बेटर इट इज लाइक नॉट अ गुड मेमोरी बट अ मेमोरी दैट यू कांट फॉरगेट या बट इट्स गुड दैट ही इज हेल्थ एंड हेल्दी यस ऑफ कोर्स ओके नेक्स्ट पिक्चर प्लीज दिस सिम्हाद्री सिम्हाद्री या ओ माय गॉड स्टूडेंट नंबर 1 ना सिम्हाद्रिया एदी स्टूडेंट नंबर 1 है మొన్న ఆర్ఆర్ఆర్ షూటింగ్ అప్పుడు స్టూడెంట్ నెంబర్ వన్ స్పాట్ లోకి వెళ్ళి నేను తారక్ మళ్ళీ రిక్రియేషన్ రిక్రియేటెడ్ ఫోటో తీసుకున్నాను అది గుర్తొస్తుంది ఈగా మై బెస్ట్ ఫిల్మ్ ఓ రాజమౌళి గారి బెస్ట్ ఫిల్మ్లు ఏంటి అని అడిగితే చాలా మంది చెప్తూ ఉంటారు మై బెస్ట్ ఫిల్మ్ అని రాజమౌళి గారు చెప్పేశారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నెక్స్ట్ పిక్చర్ సై సినిమాలో సై విల్ ఆల్వేజ్ మెమరీ ఫర్ మీ బికాస్ అంటే సింహాద్రి తర్వాత మా సినిమాలే తీస్తారు మా సినిమాలే తీయాలన్న ఎక్స్పెక్టేషన్ కంప్లీట్గా బ్రేక్ చేస్తా కంప్లీట్ యూత్ఫుల్ ఫిల్మ్ ట్రై చేసాం రగ్బీ అని ఎవరికీ తెలియని కొత్త ఆటని తీసుకొచ్చి దట్ ఎక్స్పెరిమెంటేషన్ హెల్ప్ మియర్ లాట్ అంటే ఒక మోసలో పడక్కర్లేదు మనం నచ్చినట్టు సినిమాలు తీయచ్చు కన్విక్షన్తో అని యా తెలియజెప్పింది సినిమా సార్ మీరు ఏ ఆటని తీసుకొచ్చినా ఏ ఇన్సెక్ట్ని తీసుకొచ్చినా దాంతోపాటు బోలనంతమోషన్ తీసుకొని వస్తారు కాబట్టి మేము కనెక్ట్ అవుతాము అండ్ ద నెక్స్ట్ పిక్చర్ ఏం జరుగుతుంది రాజమౌళి గారు కొంప తీసి స్టేజ్ మీద ఉండేటువంటి నా గురించి ఏమైనా కామెంట్ చేస్తున్నారా ఏ బిర్యానీ డార్లింగ్ అడుగుతున్నట్టు ఓకే సో ప్రభాస్ గారు మంచి ఫుడ్ అని మనకు తెలుసు ఆయన తినడమే కాకుండా తినిపిస్తూ ఉంటారు కూడా ఎనీ మోర్ పిక్చర్స్ వన్ మోర్ పిక్చర్ ద లాస్ట్ పిక్చర్ ప్లీజ్ ఓ అయిపోయా పిక్చర్స్ ఓకే సో స్టూడెంట్ సినిమాతో ఎంటర్ అయ్యి డైరెక్టర్ గా నంబర్ వన్ డైరెక్టర్ గా ఎదిగినటువంటి మా రాజమౌళి గారికి సాధన స్వాగతం పలుకుతూ ఉన్నాము అండ్ ఇప్పుడు బిగ్ టికెట్ లాంటి